వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinnu gaming F F. F F means free fire. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజులు అయింది కదా వీడియో పెట్టి, ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది అప్పుడే. మనమైతే ఇప్పుడు ఒక ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. ఆ ఛాలెంజ్ వచ్చేసి zero kill zero damage and booyah కొట్టబోతున్నాం దాంట్లో. ఇదైతే ఇప్పుడుకొచ్చే ఏ యూట్యూబర్ అయితే చేయలేదు. మీరు ఇప్పుడు దాకా వన్ హెచ్పి చూసుంటారు, అలాగే వన్ బుల్లెట్ ఛాలెంజ్ కూడా చేసుంటారు, అన్నీ చూసుంటారు. బట్ ఈ ఛాలెంజ్ అయితే ఏ దాంట్లోనూ చూడలేదు, యూట్యూబ్లో అయితే అస్సలు చూడలేదు. ఓకే ఫ్రెండ్స్, మనం గేమ్ అయితే ఆడదాం, ఎలా ఉందో చూడండి మీరు కూడా. వీడియో అయితే ఫుల్ ఎంజాయ్మెంట్, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు, చూడండి. లూట్ అయితే వేసుకుందాం మనం, మెడికెట్స్ అయితే వేసుకుందాం ఒకటి తర్వాత ఒకటి. కింద కూడా ఏమైనా మెడికెట్స్ ఉన్నాయేమో చూసి తీసుకుందాం. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు subscribe చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోకి ఒక లైక్ వేసే వేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో అయితే దీనికైతే ఒక టార్గెట్ అయితే ఇస్తాను, మినిమం వన్ కే టార్గెట్ అయితే ఇస్తాను. దీనికి వన్ కే లైక్స్ అయితే కొట్టేయండి. ఈ లోపల అయితే ఏరేసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ఇదైతే ఓపెన్ చేద్దాం కేక్ అయితే. ఈ కేక్ని అయితే ఓపెన్ చేద్దాం ఒకసారి మళ్ళీ. Eighth anniversary. Okay right, loot అయితే దొరికింది మనకు, కొంచెం హెల్మెట్ అయితే దొరికింది. ఈ వీడియో కోసం అయితే నేను చాలా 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 కష్టపడ్డాను ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు లాంచ్ ప్యాడ్ వేసుకుని వెళ్ళిపోదాం, మనం లాంగ్కి వెళ్ళిపోదాం బాగా. అదిగోండి ఎనిమి, అదిగోండి అక్కడ ఒక అయితే ఎనిమి కనబడ్డాడు మనకి. హీలింగ్ అయితే చేద్దాం మనం. హీలింగ్ చేసుకుని వెహికల్ తీసుకుని మనం అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఎలా నైన్టీన్ మెంబర్స్ అయితే ఉన్నారు, దాంట్లో మనం దిగే ఎయిటీన్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇంకా ఎలా వాళ్ళ నుంచి దా దాటుకుని వెళ్ళాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మెల్లిగా ఆడాలి మనమే జాగ్రత్తగా. ఒక్క డ్యామేజ్ చేసినా కానీ వీడియో మొత్తం ఫెయిల్ అయిపోతుంది. డ్యామేజ్ మట్టుకు చేయకూడదు, మనం జాగ్రత్తగా ఆడాలి. వెహికల్ అయితే దూకిచ్చేద్దాం.
హలో హలో హలో, బండి కొంచెం మెల్లగా. అసలే మన లైఫ్ అంతంత మాత్రం.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వెళ్దాం, వాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. వాటర్లోంచి మళ్ళీ వెళ్దాం. మనకైతే ఇంకా ఎలా అలాగే ఉంది, ఎయిటీన్ మెంబర్స్ అయితే ఇంకా తగ్గలేదు ఏమి. మన దగ్గర అయితే ఫుల్ మెడికెట్స్ అయితే ఉన్నాయి హీలింగ్ చేయడానికి. జోన్లో జాగ్రత్తగా ఒక రౌండ్ అయితే వేసేసి వచ్చేద్దాం మనం. భీమశక్తి మొత్తం వచ్చేసాం మనం అయితే గుడారం కాడికి వచ్చేసాం. ఎనిమిది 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 ఇంకా ఇద్దరు అయితే ఎలా ఉన్నారు, ఆడొకరు నేను ఒకరు ఇద్దరమే ఉన్నాం మేము. డ్యామేజ్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్ మనకైతే ఎనిమిది. ఆ పాప అయితే మనకైతే డ్యామేజ్ అయితే బాగా చేస్తుంది. మనం తప్పించుకున్నాం. గ్లోబల్ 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 వచ్చేసింది వచ్చేసింది మన దగ్గరికి. జోన్ అయితే మన దగ్గర వాళ్ళ సేఫ్ అయితే ఆడికి వెళ్ళాలి మనం. జాగ్రత్తగా అటు చేసి ఇటు చేసి అయితే తప్పించుకుందాం. కొడుతుంది, దాని దగ్గర గ్లోజ్ ఉంది, కొడుతుంది. వెనకే పడుతుంది ఫ్రెండ్స్, మన వెనకే పడుతుంది. అదైతే జాగ్రత్తగా తప్పించుకోవాలి దాని దగ్గర నుంచి మనం. ఈ చెట్టు కాడ అయితే దాక్కుందాం మనం ఒక్క నిమిషం. చూసేసింది చూసేసింది, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. టవర్ కాడికి వెళ్ళిపోదాం మనం, టవర్ కాడికి పోదాం. రైట్, సేఫ్లో అయితే ఉన్నాం మనం. ఎనిమిది వచ్చేటప్పటికి మనం జాగ్రత్త తప్పించుకోవాలి. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. రన్ రన్ రన్, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం మనం అయితే వెళ్ళిపోదాం. దాన్ని అయితే రౌండ్ అయితే తిప్పించేద్దాం, మూడు నాలుగు రౌండ్లు. రైట్, అదైతే కిందకి వెళ్ళింది. మనం అయితే చెట్టు కాడ దాక్కుందాం మళ్ళీ. కొట్టింది కొట్టింది ఫ్రెండ్స్. మెడికెట్ అయితే వేసుకుందాం. కొట్టింది డ్యామేజ్, జాగ్రత్త వచ్చేసింది. గ్లోబల్ గ్లోబల్ రైట్, ఇప్పుడైతే మనం జాగ్రత్తగా అయితే దాక్కుందాం ఇక్కడ ఒక దిక్కున. వచ్చేస్తుంది కిందికి, మళ్ళీ కిందికి వచ్చింది. మన బ్యాక్ సైడ్ అయితే వచ్చింది వచ్చింది.
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమారు ఉంటానా అన్నా? నమస్తే. ఓకే.
అమ్మో, దాని నుంచి అయితే తప్పించుకున్నాం కానీ జోన్ మనం వెంటాడుతుంది. వచ్చేసింది వచ్చేసింది, జోన్ అయితే వచ్చింది. దాన్ని అయితే ఇరికిచ్చేసాను నేను జోన్లో. కంప్లీట్ చేయగలమో లేదో చూద్దాం బోయ్ అని. ఫైనలీ అయితే మనం బోయ బోయ అయితే కొట్టేసాం. సూపర్ ఫ్రెండ్స్, అయిపోయింది. మన వీడియోకి లైక్ చేసి షేర్ చేసి subscribe అయితే చేయండి. కొత్తగా వచ్చాం కాబట్టి సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you friends, bye bye.